Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ విలన్ పార్ట్ థర్టీ వన్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. ఇదేంట్రా బాబు, ఇంతకీ నేనేం చేసి చచ్చాను, తాత మనవరాళ్ళిద్దరూ కోల్వాలు ప్రకటించారు అని ఆలోచిస్తూనే భోజనాన్ని కంప్లీట్ చేశాడు అభయ్. అప్పటి వరకు జ్ఞాన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆమె గదిలోకి వెళ్తుంటే వెనకాలే కుక్కపిల్లలా వెళ్ళాడు అభయ్. అభి, దెబ్బలు తినడానికి రెడీగా ఉండు అని తన మీద తనే జాలి పడుతూ జ్ఞాన గదిలోకి వెళ్ళాడు అభయ్. డోర్ లాక్ చేస్తున్న సౌండ్ వినిపించగానే తల తిప్పి వెనక్కి చూసింది జ్ఞాన. చేతులు కట్టుకొని అతని వైపు చూసింది. ఆమెకు చాలా దగ్గరగా వచ్చి చేతిని ముందుకు చాపి ఆమె చెంప మీద చేయి వేయబోయాడు. అతని చేతిని తోసేసింది జ్ఞాన. ఓఫ్, ఏమైంది అని అన్నాడు అసహనంగా అభయ్. గెటౌట్ అని ముఖం తిప్పేసి వెళ్ళిపోతుంటే ఆమె చేతిని పట్టుకున్నాడు. టక్కున అతని మీదకి లాగేసుకున్నాడు ఆమెని. విడిపించుకోవాలి అనుకోలేదు జ్ఞాన. అభి, లీవ్ మీ అంది చాలా అంటే చాలా సీరియస్గా ముఖం పెట్టి. ఏమైంది మీకు? తాత మనవరాళ్ళిద్దరూ కలిసి నా మీద యుద్ధం ప్రకటించారు అని అడిగాడు అభయ్ అర్థం కాక. సరిగ్గా అదే సమయంలో అభయ్ ఫోన్ మోగింది. ఏం పట్టించుకోకుండా జ్ఞాన చెంప మీద చేతిని పోనిచ్చి వినిపించడం లేదా అని అన్నాడు అభయ్ ఆమె నుంచి సమాధానం రాకపోవడంతో. ఆ ఫోను మళ్ళీ మోగుతుంటే జ్ఞానని వదిలి విసుగ్గా దాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. హలో, ఎవరు? నేను సార్ అంటూ తను ఎవరో చెప్పాడు బ్యాంక్ వర్కర్. హో మీరా, ఈ టైంలో కాల్ చేశారేంటి అని అడిగాడు అభయ్. మీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి, మీ లోన్ క్యాన్సిల్ అయిపోయింది అని బాంబు పేల్చాడు ఆ వ్యక్తి. వాట్? గట్టిగా అరిచాడు అభయ్. అవును సార్, శరత్ చంద్ర గారు అని the great business man స్వయంగా మీ లోన్ ఆపించేశారు. ఇది ఎవరికీ తెలియకుండా జరిగింది. నాకు తెలిసి వెంటనే మీకు కాల్ చేస్తున్నాను. మీరేదో అవసరం అన్నారు కదా, మా బ్యాంక్ని నమ్ముకోకుండా మరో బ్యాంకుకి వెళ్ళిపోండి అని అతను చెప్పగానే thank you అని కాల్ కట్ చేశాడు అభయ్. అభయ్ మీద జాలి పడ్డాడు ఆ బ్యాంక్ ఎంప్లాయ్. అభయ్కి అర్థమైంది ఇంటి గురించి తాత మనవరాళ్ళిద్దరూ అంత కోపంగా ఉన్నారని. కానీ ఏమాత్రం బయటపడకుండా మేడం అని పిలిచాడు మళ్ళీ. నాకు నిద్ర వస్తుంది వెళ్ళిక, చేతులకి బాడీ లోషన్ రాసుకుంటూ చెప్పింది జ్ఞాన. ఆమె దగ్గరగా వెళ్ళి వెనక నుంచి హత్తుకున్నాడు. జ్ఞాన మాట్లాడలేదు. వదలకపోతే అని ఆమె అంటుంటే, హా వదలకపోతే అంటూ ఆమె మెడవంపులో ముఖం దాచుకున్నాడు. దెబ్బలు పడతాయి మర్యాదగా అంటూ అక్కడే ఆగిపోయింది జ్ఞాన మాట. ఆమె మెడ మీద అతని పెదవులు కొత్తగా రాతలు రాస్తున్నాయి. కళ్ళు మూసేసింది గట్టిగా. ఆమె జుట్టులోకి వేళ్ళు పెట్టి ముడిని కిందకి జార్చాడు అభయ్. అభి, చెప్పండి. లీవ్ మీ, చాలా చిన్నగా అంది జ్ఞాన. ఊహు. ఆమె టీషర్ట్ చాటు నడుం మీదకి అతని చేతులు వెళ్ళాయి.
బలమంతా ఉపయోగించి వెనక్కి నెట్టింది జ్ఞాన. అది ముందే గ్రహించి ఇంకాస్త గట్టిగా పట్టేసుకున్నాడు అభయ్. అభి ప్లీజ్. అతని చర్యలకు తాళలేకపోయింది జ్ఞాన. నా ఇంటిలో రాకుండా ఇద్దరు బాగానే ప్రయత్నం చేశారుగా, ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తూనే అడిగాడు అభయ్. అవును అయితే అంది జ్ఞాన వెంటనే ఆమెను తన వైపుకు తిప్పుకుని. మర్యాదగా అప్రూవ్ చేయమని చెప్తారా లేదా అంటూ జ్ఞాన తల వెనగ్గా చేతిని పోదిచ్చి ఆమె ముఖాన్ని ముందుకు తెచ్చుకుని ఆమె దూరంగా వెళ్లకుండా మరొక చెయ్యి ఆమె చుట్టూ వేశాడు అభయ్. జరగని పని. అరమోడుపు కళ్ళతో అతని వైపు చూసింది జ్ఞాన. రాక్షసి జాతి ఇంకా దగ్గరికి లాక్కున్నాడు అభయ్. వదులుతావా లేదా? అతని పట్టుకు ఊపిరి భారమవుతుంటే ఏమాత్రం తగ్గకుండా అడిగింది జ్ఞాన. రిక్వెస్ట్ చేయడంలో ఈ జన్మలో జరగదనుకుంటా అన్నాడు అభయ్. ఊపిరి తగిలేంత దగ్గరగా ఉన్నారు ఇద్దరు ఒకరికొకరు. రెండు చేతులు అతని ఛాతీ మీద పెట్టి వెనక్కి నెట్టింది జ్ఞాన బలంగా. అభిగాడి స్ట్రెంత్ తెలియట్లేదు తమరికి అని అతని పెదముల మీద ఓ నవ్వొచ్చింది. వదలకపోతే చంపేస్తాను కోపం చూపుతుంది జ్ఞాన. హాయిగా చచ్ అంటున్న అభయ్ పెదవులని ముద్దాడింది జ్ఞాన. అతని నోటి నుంచి మాట బయటికి రాకుండా చేస్తూ ఆ ముద్దుని గాఢంగా మార్చే పనిలో పడ్డాడు అతను. నిమిషాలు కూడా కాస్త ముందుకు వెళ్ళిపోయాయి. అభి అతని పెదవుల ప్రే ఆమె మెడ మీదకి చేరుతుంటే అతన్ని ఆపలేకపోతుంది జ్ఞాన. వాంపైర్ అన్నాడు అభయ్. కారణం అతని పెదవి మీద ఆమె గుర్తుపడింది. ఇంకోసారి పిచ్చిగా మాట్లాడితే అంతే బలంగా అతన్ని నెట్టి అతని నుంచి వేరుపడి ఊపిరి తీసుకుంటూ అంది జ్ఞాన. అభి ఇక చాలు అంటూ వెనక్కి వెనక్కి జరిగింది అతను మీదకి దగ్గరకు వస్తుంటే. నాకు చాలా కోపం వస్తుంది మేడం, ఆడుకున్నారు నాతో, ఇవాళంతా బ్యాంకులోని తగలడ్డాను, వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను అంటూ ఆమెను హత్తుకోబోతుంటే అతని చేతుల నుంచి తప్పించుకొని మరోవైపుకు పరిగెత్తింది జ్ఞాన. అసలు నిన్ను ఎవడు లోన్ కోసం వెళ్ళమన్నాడు, బుద్ధి లేని పనులు చేయకు అని అంది అతని చేతికి చిక్కకుండా జ్ఞాన. అప్పటికే బెడ్కి అటువైపుకు ఆమె వెళ్ళిపోయింది అతనికి చిక్కకుండా. గబుక్కున బెడ్ ఎక్కగానే షాక్ అయింది. దిగి అటువైపుకి వెళ్ళి జ్ఞానని గోడకి లాక్ చేశాడు అభయ్. నాకు డబ్బు అవసరం అన్నాడు. జ్ఞానని ఎటు వెళ్లకుండా ఆపేశాడు. ఎందుకో అదంతా చెప్పేది కాదు, అత్తయ్య ట్రీట్మెంట్ కోసమే కదా అంటూ అతని చెంప మీద చెయ్యి వేసింది జ్ఞాన. ఆమె అరచేతిని అతను ముద్దాడాడు.
ఆ చేతిని వెనక్కి లాక్కుని, ఇప్పుడు లోన్ తీసుకోవాల్సిన అవసరం ఏమి వచ్చింది? మేము లేమా? అసలు ఇదంతా నా మూలంగానే కదా జరిగింది అని అంది ఆమె. మీ మూలంగా కాదు, అమ్మ స్కిడ్ అయి పడిపోయింది. ఆమె నుదురికి అతని నుదురు ఆనించి ఆమె కళ్ళల్లోకి చూశాడు అభయ్. నువ్వు నాతో పాటు ఉండడం వల్లే ఇలా జరిగింది. అదే అత్తయ్య దగ్గర ఉంటే ఇలా జరిగేది కాదు కదా అని అంది జ్ఞాన. రాంగ్ అనలైజేషన్ అన్నాడు. అయినా నీకు అంత అవసరం ఏంటి? ప్రజెంట్ ట్రీట్మెంట్ జరుగుతుంది కదా అని అంది జ్ఞాన. మీ డబ్బు నేను తీసుకోను అన్నాడు దూరం జరుగుతూ. అతని టీషర్ట్ కాలర్ గట్టిగా పట్టుకుని దగ్గరికి లాక్కుంది జ్ఞాన. నా డబ్బు వద్దు, నా ముద్దులు నా హగ్గులు మాత్రం కావాలి అంది జ్ఞాన కోపంగా అతన్ని. అవి లేకుండా ఎలా? అతను సన్నగా నవ్వాడు. అది నా ఆస్తి కాదు, మన ఆస్తి అని జ్ఞాన అనగానే, అబద్ధం చెప్పడానికి ఒక హద్దు ఉంటుంది తెలుసా? ఆమె ముఖం మీద పడుతున్న జుట్టుని భుజం మీదకి వెనక్కి తోస్తూ అన్నాడు అభయ్. నేను నిజమే చెప్తున్నాను. మీ నాన్న మా నాన్న కలిసి సంపాదించిన ఆస్తి ఇది. నిజానికి కంపెనీ బాధ్యతలన్నీ నువ్వే తీసుకోవాలి. కానీ నేను తప్పక ఆ చైర్లో కూర్చోవాల్సి వచ్చింది అని అంటున్న జ్ఞాన మాటలకి అతనిలో ఆశ్చర్యం ఎక్కువైపోయింది. నమ్మట్లేదా? కానీ ఇదే నిజం మిస్టర్ అని అభయ్ ఛాతీ మీద ఆమె ముద్దు ఇచ్చింది. ఒక క్షణం అలా కళ్ళు మూసుకుని తెరిచి, నమ్మను ప్రస్తుతానికి. ఇలా చేసిన బ్రహ్మచర్యాన్ని హుస్సేన్ సాగర్లో కలిపేయాలని ప్లాన్ చేస్తున్నారా అని అన్నాడు ఆమెను కౌగిలించుకుంటూ. ఏమోరా, నువ్వే మొదలుపెట్టావు. నీ హగ్లో ఉండిపోవాలనిపిస్తోంది. ఇలా నీతో ఏదో కొత్తగా అనిపిస్తుంది అంది తల ఎత్తి చూస్తూ జ్ఞాన. బెడ్ రెడీగా ఉంది మరి అని అతను అనగానే అతని చెంప మీద ఒక దెబ్బ వేసింది ఓ మోస్తారుగా. నా జీవితాంతం కొడుతూనే ఉండు అన్నాడు ముఖం చిన్నపుచ్చుకొని అభయ్. విలువలు తీసేసి మాట్లాడితే ఇంతే అంది అదే చెంప మీద ముద్దు పెడుతూ జ్ఞాన. మనకి పెళ్ళవబోతుంది అన్నాడు లాజిక్ తీస్తూ అభయ్. అయ్యాక చూద్దాం, ఇక దయచేయి అంది నెట్టేస్తూ జ్ఞాన. కొసరు తీసుకొనివ్వు. తనకి ఆమెకి అడ్డుగా ఉన్న ఆమె చేతులు దూరం జరిపేసి మరొకసారి ఆమె పెదవులలో మధువులను దక్కించుకునే ప్రయత్నంలో ఉన్నాడు అభయ్. ఆ దూరం జరిగాడు. నా రక్తం పీల్చేస్తారా అని అడిగాడు కింద పెదవిని తడుముతూ అభయ్. ఎంతసేపని కిస్ చేస్తావు, ఊపిరి ఆడనిస్తున్నావా అంటూ అక్కడి నుండి డోర్ దగ్గరికి వెళ్ళింది జ్ఞాన. అంటే అది ఏదో ఆతృత ఆవేశాల మధ్యలో అని సిగ్గుపడుతూ చెప్పాడు అభయ్. చేసింది చాలే కానీ ఇక మర్యాదగా బయటికి వెళ్ళు, ఇంకో సంవత్సరం వరకు వీటితోనే సరిపెట్టుకో అని అంది జ్ఞాన. అలాంటి షాక్లు ఇస్తే నా హార్ట్ ఆగిపోద్ది, మళ్ళీ ఫ్రెష్గా రేపు తీసుకుంటాను అని అంటుండగానే తల వెళ్ళమన్నట్టు సైగ చేసింది జ్ఞాన.
ముఖం విసుగ్గా పెట్టుకుని తలుపు దగ్గరికి నడిచాడు అభయ్. జ్ఞాన వైపు తల తిప్పి చూడగానే ఏంటి అంది. సో స్వీట్ అని గబుక్కున ముద్దు పెట్టి వెళ్ళిపోయాడు. ఈడియట్ అని నవ్వుకుంటూ బెడ్ మీదకి చేరి దిండును గట్టిగా హత్తుకుని పడుకుంది జ్ఞాన. అభయ్కి తనకి మధ్య జరిగిన సన్నివేశాలు ఒక్కొక్కటిగా ఆమెకి గుర్తుకొస్తుంటే అతన్ని తలుచుకుంటూ ఆమె నిద్రలోకి జారుకుంది. అభయ్ మాత్రం విరహపు జడివానలో తడుస్తూ నిద్ర లేకుండా గడిపేశాడు పాపం ఆ రాత్రి. కథ నచ్చిందా? ఎలా అనిపించింది అభయ్ జ్ఞాన లవ్ స్టోరీ? మీకు ఇంకా ముందు ముందు సూపర్ ఉంటుందండి. వీళ్ళిద్దరూ చేసే ఏమంటారు ఒక మిస్టరీని ఛేదిస్తుంటారనమాట. వీళ్ళు చేసే ఎక్స్పెరిమెంట్లు ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి, వీళ్ళు చేసే సాహసాలు ఉంటాయి. అవన్నీ మిస్ అవ్వకుండా చూడండి, ఇంకా మీరు థ్రిల్ ఫీల్ అవుతారు. వీటితో పాటు ఓ మంచి రొమాంటిక్ స్టోరీ రన్ అవుతుంటుంది. Thank you for watching this video. Like చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.